హాయ్ అండి, ఈసారి దోసకాయ పచ్చడి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక దోసకాయ తీసుకొని దాన్ని పీల్ రిమూవ్ చేసి కట్ చేసి దాని లోపల విత్తనాలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాయి కదా, వీటన్నిటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి పది పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆరేడు ఎండుమిర్చీలు కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు టమాటోల్ని కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిన్న ఉల్లిపాయ సైజు అంత చింతపండు వేసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం మెత్తబడే వరకు కలుపుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నవి తర్వాత మనం ఫ్రై చేసిన టమాటో దోసకాయని సగం వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన సగం కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక ఉల్లిపాయని కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. తర్వాత ఈ మొత్తాన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రావాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ పోపు దినుసులు, కట్ చేసిన రెండు ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న దోసకాయ పచ్చడి వేసి నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి తయారీ.